చాలా సందర్భాలలో చాలా సమావేశాలలో చెప్పిన, పూర్తిగా దారి తప్పిన వాళ్ళు తప్ప మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యేకే మీకే సీట్లు వస్తాయి, అందరికీ మీరంతా విజయం సాధిస్తారు అని ఒక గొప్ప ఆత్మవిశ్వాసాన్ని ప్రతిసారి నేను ప్రకటించింది. ఏ 4, 5, 6 తప్ప, అది కూడా విధిలేని పరిస్థితులలో మార్చుకున్నటువంటి తప్ప మళ్ళీ మీ అందరికీ అవకాశం రావడం అనేది నాకు హృదయపూర్వకంగా చాలా సంతోషంగా ఉంది. ఎవరికైతే అవకాశం రాలేదో మ్యాక్సిమం ప్రయత్నం చేసి వాళ్ళందరికీ కూడా చెప్పినాం, మీరు కూడా తొందరపడే అవసరం లేదు. ఎమ్మెల్యే సెలెక్ట్ కావడం మాత్రమే ఫైనల్ కాదు, ఎన్నో అవకాశాలు ఉంటాయని చెప్పినాం. చాలా చోట్ల మనం మార్చుకున్న చోట కొన్ని విచిత్రమైన సందర్భాలు. వేములవాడలో మనకు మార్పు అవసరం లేకుండే వాస్తవానికి ఉన్న ఎమ్మెల్యేనే గెలిచేవాడు, రిపోర్ట్స్ అన్నీ అదేవిధంగా ఉండే. కానీ అతని మీద ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి చిక్కు వల్ల మనం మార్చుకొని అక్కడ వేరే అభ్యర్థులు పెట్టుకున్నాం. మంచి సర్దుబాటు కూడా జరిగింది. నేను కూర్చోబెట్టి మాట్లాడితే వారు కూడా అర్థం చేసుకొని కోఆపరేట్ చేసి ముందుకు పోతా ఉన్నాం. అట్లానే మన కోవా లక్ష్మి గారికి లాస్ట్ టైం కొద్ది 140 ఓట్లలో ఓడిపోయినటువంటి సీట్ అది, అప్పుడే పోవాల్సింది కాదు. కానీ అక్కడ వేరే శాసనసభ్యుడు వచ్చి మనకు జాయిన్ అయినా ఫైనల్గా బాగా రానప్పుడు ఆత్రం సక్కు గారికి నేను పర్సనల్ గురించి రిక్వెస్ట్ చేసినాను, మీరు ఇదే అనుకోవద్దు, దయచేసి ఇంకా వేరే చాలా అవకాశాలు ఉంటాయి, వారు కూడా అక్కడ సర్దుబాటు చేసుకోండి. ఇట్లా చాలా వరకు సీట్లలో మనం పెద్ద గొడవ లేకుండా హడావుడు లేకుండా కూడా సర్దుబాటు కూడా చాలా చక్కగా విజయవంతంగా చేసుకోగలిగినాం.